మానవుడు తన యొక్క జ్ఞానాన్ని కోల్పోతూ ఇక్కడ వారు డాన్సులు వేస్తున్నారు. పోతతో కూడినటువంటి పోత పోయబడినటువంటి దూడను ఆరాధిస్తూ అక్కడ వికృతమైనటువంటి కోరికలను తీర్చుకోవడానికి వాయు వరుసలు లేకుండా వ్యభిచారం చేస్తున్నారు, తాగి తిరుగుతున్నారు, తాగి డాన్సులు వేస్తున్నారు. అయితే మానవుడు విగ్రహారాధన ద్వారా జ్ఞానాన్ని కోల్పోతాడు. విగ్రహం ద్వారా ఎటువంటి నష్టం మనకు లేదు, విగ్రహం ద్వారా మనకి ఎటువంటి నష్టము లేదు. కానీ మానవుడు ఆ విగ్రహాన్ని ఆరాధించడం ద్వారా జ్ఞానాన్ని కోల్పోతున్నాడు. ఇప్పుడు మనము ఇదేంటండి పాస్టర్ గారండి, ఆ విగ్రహాలు ఆరాధన అనేటువంటిది పలానోళ్ళే కదా చేసేది, మనోళ్ళు ఎవరు చేయరు కదా, ఎందుకని ఈ మాట చెప్తున్నారు అనేటువంటి ఆలోచన చేస్తే మనము కూడా విగ్రహారాధన చేస్తాం. జెండా పండుగ చేస్తున్నారా? జెండా పండుగ మీ ఊర్లో ఉందా? ఓకే, సంతోషం. జెండా పండుగ అనేటువంటి దాన్ని మన క్రైస్తవులు చేస్తారు. ప్రారంభంలో చర్చి దగ్గర జెండా ప్రారంభమైద్ది. అప్పుడు ఒక రెండు లేదా మూడు పాటలు దేవుని పాటలు ప్రారంభమైద్ది. తర్వాత రోడ్డు ఎక్కగానే పురుషుల యొక్క వీరాంగం చేస్తారు. తాగి జెండాలు ఎదుట డాన్సులు వేయటం, తాగి జెండాలను ఇబ్బంది పెట్టడం, తాగి దేవుని వాక్యాన్ని నాశనము చేయటం. విగ్రహారాధన అనేటువంటిది పలానా వాళ్ళే కాదు, మనోళ్ళు కూడా ఈ జెండాలు అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. ఈ విగ్రహారాధన ద్వారా వాయు వరుసలు ఉండట్లా. ఈ విగ్రహాల ఆరాధన ద్వారా వాయు వరుస లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో సైనిస్తున్నారు. అదే అక్కడ కోపం వచ్చింది మోషేకి. రాగాల్ని ఉచ్చి రాగాల్ని పలకలను ఇసిరేసేసి వారి మీద కోపం పడ్డాడు.